ఈ మిధున రాశిలో అదృష్ట బలము, జీవిత బలము, యోగ బలము, లక్ష్మీ బలము, స్థాన బలము. మరి కుటుంబంలో కూడా కొంత సభ్యుల మధ్యలో స్వల్ప కలహాలు, సికాకులు ఏర్పడే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రులతో కొన్ని విభేదాలు కొన్ని రాబోతున్నాయి. బంధుమిత్రుల వల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు కూడా అంత అనుకూలంగా అనేది లేదు. మరి జాతక పరంగా చూసుకుంటే మరి మీరు చేయాల్సిన ఆర్థిక ఇబ్బందుల్లో ఖర్చులు అనేది చాలా వరకు ఎక్కువగా కనబడతాయి ఈ నెలలో. ఈ అపరిమితమైన ఖర్చుల వలన మీరు భయపడి అబ్బా ఇది అయిపోతుంది, అది వచ్చేస్తుంది అనుకునేట్టుగైతే చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎంత పనైనా ఎంత కష్టమైనా నిబ్బరంగా నిలబడి ఆ భగవంతుడి మీద భారం వేసేసి మీరు ముందడుగు వేయండి. తప్పకుండా ఆ భగవంతుడు దయ వలన మీకు అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. కాబట్టి వృత్తిపరంగా ఈ మాసమున చేయాల్సిన వృత్తులకి అనుకూలంగా ఉండదు. మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఈ నెలలో ఎంత కష్టపడ్డా కూడా మిమ్మల్ని కరెక్ట్గా చేయలేదు, మీరు మంచిగా తీసుకొని రాలేదు, మంచిగా లేదు అన్నట్టుగా వాళ్ళ భావంలో ఉంటుంది. కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో అది మీకు తెలుసు. కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు టయాలంత అనుకూలంగా లేని దాని వలన మైండు త్రికార శుద్ధి, ఆలోచన, తెలివితేటలు ఒక అందునుగా లేవు. దానివల్ల చక్రం అనేది అభివృద్ధి రాకోకుండా అయిపోతుంది. అభివృద్ధి అనేది రాకోకుండా అయిపోతుంది. ఆ అభివృద్ధి వలన ముఖము చూసిన వాళ్ళు లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడకు వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం, మరి ఈ వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా లేనిపోయిన మోసాలు, లేనిపోయిన చికాకులు మిమ్మల్ని పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు టయాలంతా అనుకూలంగా లేవు.